ప్రభుత్వం తీసుకున్న మరో ప్రధానమైన తప్పుడు నిర్ణయం ఏంటంటే, DSC అంటేనే డిస్టిక్ సెలక్షన్ కమిటీ. జిల్లా స్థాయిలో ప్రశ్నాపత్రం తీసుకొని రాకుండా, ఒకే రకమైన ప్రశ్నాపత్రం తీసుకురాకుండా నార్మలైజేషన్ విధానం ద్వారా ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క రకమైన ప్రశ్నాపత్రం ఇవ్వడం వల్ల టాలెంట్ ఉన్న అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంది. అదేవిధంగా దీనిలో చాలా గందరగోళాలు ఉంటున్నాయి. మరీ ముఖ్యంగా ఈ విధానంలో రాష్ట్రంలో ఉన్న కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క హస్తం ఉంది అని చెప్పి కూడా వేలాది మంది అభ్యర్థులు ఈరోజు ఆరోపిస్తున్నారు. దీనికి అవకాశం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా DSC పరీక్షా విధానంలో జిల్లాకి ఒకే రకమైన ప్రశ్నాపత్రం తీసుకుని వచ్చే నిర్ణయము ప్రభుత్వం తీసుకోవాలి. దాంతోపాటు వయోపరిమితి విషయానికి తీసుకుంటే గత 7 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక సంవత్సరం సమయం తీసుకునింది కాబట్టి వేల మంది అభ్యర్థులు మీరు పెట్టిన వయోపరిమితి వల్ల నష్టపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా 47 సంవత్సరాలు పెంచాలనే డిమాండ్ ఈ రోజు వేలాది మంది అభ్యర్థులు విన్నవిస్తున్నారు. ఇంకా చిన్న చితక లోటుపాట్లున్నాయి. స్పోర్ట్స్ కోటాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం 65 స్పోర్ట్స్ ని పరిగణనలోకి తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేవలం 35 మాత్రమే తీసుకుంటుందనేసి ఇలాంటి చాలా అంశాలు ఉన్నప్పటికీ కూడా పరీక్ష సమయం అయితే మాత్రం ఖచ్చితంగా 90 రోజులు ఇవ్వాలని, ఆ డేట్లు మార్చాల్సిన అవసరము ప్రభుత్వానికి ఉందని చెప్పి, దాంతోపాటు ఈ నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేసి జిల్లాకి ఒకే పేపరు వచ్చే విధంగా, జిల్లాకి ఒకే ప్రశ్నాపత్రం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని, ఈ లోటుపాట్లన్నింటినీ కూడా సరిదిద్దే ఆ తర్వాత పరీక్ష నిర్వహించాలని, తద్వారా నిజమైన అర్హత ఉన్న అభ్యర్థులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో వేరే రకంగా చీకటి కోణాలు పెట్టుకోనో, లేదా ఎవరికో మీకు కావాల్సిన వాళ్ళకి లబ్ధి చేకూర్చే కార్యక్రమం కోసమో, లేదా అభ్యర్థులు ఆరోపిస్తున్నట్టుగా ఏవైతే ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క హస్తం ఉండి వాళ్లకు మేలు చేకూర్చే విధంగా చేస్తే మాత్రము ఖచ్చితంగా DSC అభ్యర్థులతో కలిసి పోరాటం చేయడానికి BCY party సిద్ధంగా ఉంది. దీన్ని ప్రభుత్వం వెంటనే పునః పరిశీలించి ఈ విధానంలో మార్పు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారికి ఒకటే కోరుకుంటున్నాను. గతంలో తీసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎక్కువ DSCలు నిర్వహించి ఎక్కువ మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పుకుంటారు. ఇది వాస్తవం కూడా. ఇప్పుడు మీరు నిర్వహించబోయే DSC ద్వారా అవకతవకలకు, అదేవిధంగా గందరగోళాలకు అవకాశం ఇచ్చి ఆ ప్రతిష్టను దిగజార్చే కార్యక్రమం అయితే మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది లక్షలాది మంది అభ్యర్థులకు సంబంధించిన జీవితానికి సంబంధించిన అంశము. ఇది మీ సొంత వ్యవహారమో మీ ఇంటి వ్యవహారమో కాదు. మీరు మొండిగా మూర్ఖంగా ముందుకెళ్లాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా DSC అభ్యర్థులతో కలిసి BCY party పోరాటం చేస్తుంది, ఉద్యమం చేస్తుంది. అవసరమైతే ముఖ్యమంత్రి గారి నివాసాన్ని ముట్టడించడానికైనా కానీ DSC అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన అంశము, అలాంటి భావితరాల భవిష్యత్తును నిర్ణయించే విద్యార్థుల యొక్క జీవితాలను తీర్చిదిద్దే ఉపాధ్యాయుల నియామక ప్రక్రియలో ఎటువంటి లోటుపాట్లున్నా కానీ ఖచ్చితంగా BCY party పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వము, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారు మేల్కొని ఇందులో ఉన్న లోటుపాట్లను సరిదిద్ది పరీక్షకు వెళ్లాల్సిందిగా BCY party demand చేస్తోంది. Thank you.